యోహాను గారు రాసిన సువార్త మొదటి అధ్యాయం నలభై ఎనిమిదవ వచనం. యోహాను గారు రాసినటువంటి సువార్త మొదటి అధ్యాయము నలభై ఎనిమిదవ వచనంలో
నన్ను నీవు ఎలాగు ఎరుగుదువని నతన నతనయేలు ఆయనను అడగగా, యేసు ఫిలిప్పు నిన్ను పిలువక మునుపే నీవు అంజూరపు చెట్టు క్రింద ఉన్నప్పుడే నిన్ను చూచితినని అతనితో చెప్పెను.
చాలు. చదువుకున్నటువంటి లేఖన భాగంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు గలిలయకి వెళ్తారన్నమాట. యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టింది ఎక్కడ? బెత్లెహేములో. పెరిగింది గలిలయలో, గలిలయలో నజరేతులో.
నజరేతు నజరేతులో.
ఎప్పుడు మనం వాక్యం చదివినా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభు వారు పుట్టింది ఒక చోట, పెరిగింది ఒక చోట. యూదా దేశంలోని బెత్లెహేము అదొక దేశం, గలిలయలోని నజరేతు గలిలయ అదొక దేశం, సమరయ ఒక దేశం. అర్థమైందంటారా? అయితే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు యూదా యూదాలో దేవుని వాక్యం బోధించారు, గలిలయలో దేవుని వాక్యం బోధించారు, సమరయలో దేవుని వాక్యం బోధించారు. అయితే గలిలయలోని గలిలయలోకి వెళ్ళేటప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు ఫిలిప్పుని కనుగొన్నారన్నమాట. ఫిలిప్పుని కనుక్కొని నన్ను వెంబడించమని ఫిలిప్పుతో చెప్తే, అప్పుడు ఫిలిప్పు ఏం చేశాడంటే నతానేలుని కనుక్కోడు. నతానేలు కనుగొని ఫిలిప్పు ఏమని చెప్పాడంటే, మోషే ప్రవక్తలు ఎవరి గురించి చెప్పారో నేను ఆయన్ని కనుక్కున్నాను అని నతానేలుకి యేసు ప్రభు గురించి చెప్తాడు. ఏమని అంటాడంటే, మోషే ప్రవక్తలు ఎవరి గురించి రాశారో ఆయన ఎవరంటే యోసేపు కుమారుడైన నజరేయుడైన యేసు అని చెప్తాడనమాట. అప్పుడు నతానేలు ఏమంటాడంటే, నజరేతులో నుండి మంచిదేది రాదని చెప్పారు కదా ప్రవక్తలు అని అంటే, అప్పుడు ఫిలిప్పు ఏమంటాడంటే, నువ్వు వచ్చి చూడు, నీకే తెలిసిద్ది నజరేతులో నుండి మంచిదేది అని వచ్చిందో లేదో చూడమని చెబుతాడనమాట. అప్పుడు నతానేలు తీసుకొని ఫిలిప్పు యేసుక్రీస్తు ప్రభు దగ్గరికి వస్తే, అప్పుడు నతానేలు యేసు ప్రభు ఫిలిప్పు నతానేలు యేసుక్రీస్తు ప్రభుకు పరిచయం చేయబోతున్న సందర్భంలో అప్పుడు యేసుక్రీస్తు ప్రభు వారు ఏమంటారంటే, నీవు నిన్ను ఫిలిప్పు పిలవకముందే నీవు ఆ అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే నిన్ను చూచితినని అతడితో చెప్పారు. నలభై తొమ్మిదో వచనం, నలభై ఎనిమిదో వచనం చివరి మాట. యేసుక్రీస్తు ప్రభువారు నతానేలు ఎవరో యేసుక్రీస్తు ప్రభుకి తెలుసు. దా అంటే బైబిల్ భాషలో ఏంటంటే ఎరగటం, ఎరుగుట. మన వాక్య భాగం ఏంటంటే దేవుడికి అన్నీ తెలుసండి. దేవుడు దేవునికి అన్నీ తెలుసు. దేవుడు అన్నీ ఎరుగునివాడు. అదేనా? దేవుడు అనేవాడు అన్నీ ఎరిగినవాడు. దేవుడు తెలియకుండా అసలు ఏమీ లేదు. అందుకనే దేవుని వాక్యం ఏమని రాయబడిందో తెలుసా? నూట ముప్పై తొమ్మిదో కీర్తన ఏమని రాయబడిందంటే, నూట ముప్పై తొమ్మిదవ కీర్తన దావీదు గారు నూట ముప్పై తొమ్మిదో కీర్తన ఏమని రాయబడింది? అక్కడ రెండవ వచనం ఏమని రాయబడిందంటే, ఐదు వందల ఇరవై ఐదో పేజీలో నూట ముప్పై తొమ్మిది కీర్తనలో దావీదు గారు ఏమంటారంటే, నేను కూర్చుండుట నేను లెగుచుట నీకు తెలియను.
నేను కూర్చుండుట
నేను చదువుతా వినండమ్మా. నాకు తలంపు పుట్టక మునిపే నీవు నా మనసును గ్రహించుచున్నావు. అంటే ఆలోచన రాకముందు దేవుడు తెలుసు అంట. తరువాత నా నడక, నా పడక, నా చర్యలన్నిటినీ నువ్వు బాగా తెలుసుకొని ఉన్నావు. నా చర్య అంటే పని.
పని.
నాలుగో వచనం
యెహోవా మాట నా నాలుకకు రాకమునుపే అది నీకు పూర్తిగా తెలిసియున్నది.
చూసారండి? అంటే మన మనసులో అనుకున్నది నోటితో మాట్లాడేది కూడా దేవుడికి ముందే తెలుసాడు. ఇప్పుడు మనం ఒక వ్యక్తి దగ్గరికి వెళ్ళి ఆయనతో నవ్వుతూ మాట్లాడుతున్నావా, నటించకుండా మాట్లాడుతున్నావా, కపటంగా మాట్లాడుతున్నావా అనేది యేసుక్రీస్తు ప్రభుకి తెలుసు.
తెలుసు.
అందుకనే అంటే దేవుడికి అన్నీ తెలుసు, దేవుడు అన్నీ ఎరిగినవాడు. చాలామంది ఏమనుకుంటారంటే దేవుడు ఏం చేయలేడు అనుకుంటారు. దేవుడు ఏం చేయలేడు, దేవుడు చేతగాని వాడు అంటే దేవుడిని ఏం చేస్తాడంటే నిర్లక్ష్యం. అర్థమైంది మీకు? మానవుని యొక్క విశ్ జీవితంలో దేవుడు ఏం చేయలేడు, దేవుడికి ఏమి తెలియదు, దేవుడు ఏ దేవుడు ఏది కూడా ఎరగడు అని మన మన జీవితంలో మనం అలా ముందుకు వెళ్ళిపోతుంటాం.
కానీ ఎప్పుడోకప్పుడు మనిషికి, విశ్వాసికి నేనున్నా అని దేవుడు తన గురించి తాను ఏం చేస్తాడంటే తెలియజేస్తాడు.
తెలియజేస్తాడు.
అర్థమైందంటారా? నేనున్నా అని దేవుడు తెలియజేస్తాడు. యోనా గారు కూడా చూడండి, దేవుడు పట్టించుకోడు, దేవుడు చూడ్డు, దేవుడికి ఏం తెలియదు అన్నట్టు ఆయన నినివేకి వెళ్ళమంటే దేవుడు టర్కీష్ వాడకి వెళ్ళిపోతాడు.
దర్శనం
అంటే మనం కూడా చూడండి, మనం కూడా ఏమనుకుంటామంటే సహజంగా దేవుడు ఏమి గమనించడు, పిల్లి పాలు తాగుతూ ఏమి ఎవరు చూడట్లేదు అన్నట్టు మనం కూడా ఏంటంటే దేవుడు ఏమి గమనించడు, దేవుడికి ఏమి తెలియదు, దేవుడు మౌనంగా ఉంటాడు. మన జీవితంలో మనం వెళ్ళిపోతుంటే మనం మన పని మనం చేసుకుంటా మన మన జీవితం మన విధానంలో మనం వెళ్తూ ఉంటే అసలు దేవుడు మన విషయంలో ఏమి జోక్యం చేసుకోడు, పట్టించుకోడు అనుకుంటాం. కానీ నేను ఉన్నాను, నేను ఎరిగాను, నాకు తెలుసు అని దేవుడు తనను తాను ఏం చేస్తాడంటే తెలియజేస్తాడు.
తెలియపరచు.
అంటే దేవుణ్ణి ఏంటంటే మనం తక్కువ అంచనా వేస్తాం. ఎవరిని?
దేవుని తక్కువ అంచనా.
అయ్యగారు తక్కువ అంచనా వేసినా ఏం కాదు, ఒక్కోసారి ఆయనే ఉందండి ఏదో వస్తుంటాడు పోతుంటాడు అని తక్కువ అంచనా చేసినా ఏం కాదు. ఒక్కొక్కసారి, అన్నిసార్లు కాదు, ఒక్కొక్కసారి. ఎలీషాను కూడా దైవజనుడిని ఆడుకునే పిల్ల పిల్లలు అంటే వాళ్ళు పిల్లలు తక్కువ అంచనా చేశారు. అదేంటారా? ఎలీషా గారికి బట్టతల ఉండేది, ఆయన ఎగతాళి చేశారు. బట్టతలోడ బట్టతలోడ అని పిల్లలు ఎగతాళి చేస్తే ఆ దినాల్లో అడవిలో నుంచి ఎలుగుబంటి వచ్చి పిల్లల్ని చీల్చి పారేసింది. అదేంటే ఎలుగుబంటి వచ్చి పిల్లల్ని చంపేసిందండి, చీల్చి పారేసింది. ఎవరు అనుమతించారు ఎలుగుబంటికి?
దేవుడు.
దేవుడు. కొన్ని కొన్నిసార్లు మనం దైవజనులు కూడా తక్కువ అంచనా వేయకూడదు. ఎందుకంటే దైవజనుడు నియమించిన దేవుడు, దైవజనుని పక్షాన ఉంది దేవుడు, దైవజనుడి పైన ఉంది దేవుడు. అదేంటంటారా? దేవుడు ఉన్నాడు దైవజనుడు. అంటే ప్రజలకు ఎలాగ ఉంటుంది అంటే తక్కువ అంచనా ఉంటుంది. ఎవరికి లేనటువంటి భద్రత దేవుని పిల్లలకు ఉంటుంది, ఎవరికి లేని భద్రత దైవజనుడికి ఉంటుంది. అదేంటారా? అత్యున్నతమైన భద్రత, భారీ భద్రత ఉంటుంది, అది కళ్ళకు కనపడదు.
అంటే మీకు ఉదాహరణ చెప్తున్నా నేను. ఇప్పుడు ఎవరిని బయలుదేరుతాను అనుకోండి, అధికారులు వాళ్ళకంటే ముందు సిబ్బంది బయలుదేరతారు, భద్రతా బలగాలు బయలుదేరతాయి, వారు వస్తూ ఉంటే నేను నేను అలా ఊహించుకుంటా, నేను బయలుదేరుతున్నంటే నాకంటే ముందు ముందు ప్రొటెక్ట్ దేవదూతలు బయలుదేరుతున్నారు, రెడీగా ఉన్నారని అనుకుంటాను నేను.
దేవుడు దేవదూత.
అంటే ఇక్కడ ఏంటంటే ఇక ఈ ఈ వాక్యంలో మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, నతానేలు అంజూరపు చెట్టు కింద ఉన్నప్పుడే యేసుక్రీస్తు ప్రభువారు చూశారు. దేవుడికి అన్నీ తెలుసు, దేవుడు అన్నీ చూస్తాడు, దేవుడు అన్నీ గమనిస్తున్నాడు, నేనున్నాను అని దేవుడు తనను తాను తప్పకుండా తెలియజేస్తాడు. అదేంటారా? ఐగుప్తు రాజుకు కూడా నేనున్నా అని దేవుడు ఏం చేశాడంటే ఆయన తను తాను తెలియజేశాడు. కనుక మనం మనం మన జీవితంలో మనం ఎప్పుడు కూడా దేవుణ్ణి తక్కువ అంచనా వేయకూడదండి. లోకంలో ఉన్నటువంటి వారంటే అది వేరే విషయం, అది మనకు సంబంధించింది కాదు. యేసుక్రీస్తు ప్రభుని అంగీకరించిన దేవుని పిల్లలుగా దేవుడి మాటలు వినే విషయంలో, వాక్యం విషయంలో, ప్రార్థన విషయంలో నిర్లక్ష్యం కలిగి ఉంటే ఖచ్చితంగా నేనున్నా అని సిగ్నల్స్ దేవుడు సాంకేతిక సిగ్నల్స్ ఇస్తాడు దేవుడు. మనం ఏంటంటే ఆ దేవుడు ఏముందండి అని చాలా మామూలుగా కాదు, చాలా తక్కువగా అంచనా వేస్తాం దేవుడిని. అర్థమైందంటారా? కనుక దేవుడు కొన్ని కొన్నిసార్లు మనకేంటంటే నేనున్నానని బలమైనటువంటి గుర్తు మనకు అనుగ్రహిస్తున్నాడు. నతానియేలు కూడా అంజూరు చెట్టు కింద ఉన్నప్పుడే నేను చూసా, నువ్వేంటి నజరేతులో మంచిదేది రాదు అది ఇది అని అన్నావు. నజరేతులో మంచిదేది రాదు, కానీ నజరేతులోని మంచిది ఎందుకు వచ్చిందో తెలుసా? మంచోడు వచ్చింది కాబట్టి నజరేతుకి మంచి పేరు వచ్చింది. మంచివాడు యేసుక్రీస్తు ప్రభువారు ఉన్నారు కాబట్టి నజరేయుడు, ఆయన నజరేయుడైన యేసు అన్నారు, అందుకే నజరేతుకి మంచి పేరు వచ్చింది. కనుక ఈ మధ్యాహ్నకాల సమయంలో మనం ఎప్పుడు దేవుడి విషయంలో మనం తక్కువగా ఆయన అంచనా వేయకూడదు. యేసుక్రీస్తు ప్రభువుని కూడా నతానేయుడు ఏంటంటే తక్కువ అంచనా వేసింది. ఏ యోసేపు కుమారుడు ఆయన, ఈ ఫిలిప్పు నేను నేను మోషే ప్రవక్తలు ప్రవక్తలు ఏదైతే చెప్పారో ఆయన కనుక్కున్నా నీకు కూడా ఒకసారి పరిచయం చేస్తారా అని అని అంటే సర్లే వెళ్దాంలే అనుకోను. అప్పుడు నతానియేలుతో ప్రభువారు ఏమన్నారంటే, ఇతను నిజంగా ఇజ్రాయేలుడు, ఇతనిలో ఏ కపటం లేదు, నువ్వు నువ్వు అంజూరం చెట్టు దగ్గర ఉన్నప్పుడే ఫిలిప్పు నీతో మాట్లాడి నేను తీసుకొని వస్తున్నప్పుడే నాకు తెలుసు అని అన్నాడు.
కనుక మనం ఎప్పుడు నేర్చుకోవాల్సింది ఏంటంటే, మన పని మనకు ఉంటుంది, మన బాధ్యతలు మనకు ఉంటాయి, మనం మన జీవిత ప్రయాణంలో మనం వెళ్తూ ఉంటాం. కానీ మన జీవిత ప్రయాణంలో దేవుడు అనేవాడు ఉన్నాడు. దేవుడు లేకుండా మన జీవితం ముందుకు సాగదు.
చాలు.
మనం మనం తక్కువ అంచనా వేస్తున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే బ్రేక్ చేస్తాడు, బ్రేక్ వేస్తాడు. నేనున్నా నువ్వు తెలుసుకోవాలి. కనుక ఈ వాక్యం నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, దేవుడు ఉన్నాడు, దేవుడు ఉన్నాడు, దేవుడికి దేవుడు ఎరుగుతాడు. దావీదు గారు ఏమంటాడు? ఆకాశానికి ఎక్కినా, భూమి మీద ఉన్నా, సముద్రంలో ఉన్నా, ఎక్కడ పోయినా, ఎక్కడున్నా, ఎక్కడ పోతా నేను ఆడిపోతా, ఎక్కడ పోయినా నువ్వు ఉన్నావు, కాదు నిన్ను దాటి నేను ఆడిపోలేను అనే విషయం తెలుసుకుందాం.
కూర్చో.
దేవుడి ఇటు మాట దీవించిన కామె.